Full trending లో ఉన్నటువంటి వైరల్ వయ్యారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ very hearty welcome to Sreeleela. Lakshman, ఇంకా కానీ బ్రో.
బ్రో దయచేసి కుర్రోళ్ళు అమ్మాయిలకి కట్టొద్దు బిల్లు. ఎప్పుడో చూసాం జెనీలియా మేడం ఇన్ బొమ్మరిల్లు. బ్రో ధోని పడతాడు సూపర్ క్యాచ్. ఈ ఇండియాలో ఎవరు చేయలేరు శ్రీలీల వైబుడు మ్యాచ్.
లక్ష్మణ్, ఇంకా కానీ బ్రో.
బ్రో దయచేసి కుర్రోళ్ళు అమ్మాయిలకి కట్టొద్దు బిల్లు. ఎప్పుడో చూసాం జెనీలియా మేడం ఇన్ బొమ్మరిల్లు. బ్రో ధోని పడతాడు సూపర్ క్యాచ్. ఈ ఇండియాలో ఎవరు చేయలేరు శ్రీలీల వైబుడు మ్యాచ్.
అలాగే ఆ పనిలో పని నా మీద కూడా ఏదైనా ఒకటి రాసుకుంటున్నావా? రాసుకుంటున్నావా?
ఆలోచించుకుంటున్నా.
ఆలోచించుకో.
ఓకే, ఈలోపు డైరెక్టర్ గారు
అవును, రివ్యూ ఏంటి సినిమాకి ఇచ్చేస్తున్నావా ఇప్పుడే?
రివ్యూ అంటే తట్టుకోలేరేమో స్టేజ్ కదా, మళ్ళీ పడింది అనుకోండి, అందరూ మాట్లాడాలి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి.
అంటే 18వ తారీఖే, 18వ తారీఖు అంతేనా?
డెఫినెట్లీ 18వ తారీఖు ప్రసాద్ ఐమాక్స్ దగ్గర కలుసుకుందాం
Okay, thank you so much Lakshman, thank you, thank you. ఉంటావా ఇంకాసేపు? సరే మాట్లాడైతే
బ్రో.
బ్రో.
పంచులన్నీ చెప్పాను బ్రో. ప్రేమనంటారు ప్యారు, మనందరికీ ఇష్టం బ్రో ఎన్టీఆర్. బ్రో నేనేదో మాట్లాడదాం అనుకుంటున్నాను బ్రో అన్న. Okay,
Okay Lakshman, thank you, thank you very much. సినిమాలో చేసావా?
ఆ సినిమాలో యాక్ట్ చేసి అదే చెప్దాం అనుకుంటున్నా.
చెప్పైతే.
సో బ్రో ఈ సినిమాలో నేను ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను. సో ఆ క్యారెక్టర్ నాకు ఇచ్చిన డైరెక్టర్ అన్నకి అన్న thank you so much అన్న, love you. Bro bro ఒక్క నిమిషం, ఇంకా మాట్లాడించాలి, మళ్ళీ కలుద్దాం.
Okay bro, thank you. మళ్ళీ మిగిలినంత మనం సక్సెస్ మీట్లో కలుద్దాము.
Okay, success మీట్లో మాట్లాడతా, ఇప్పుడు మాట్లాడలే.
Thank you, thank you bro. Mike ఇలా ఇచ్చే bro. Okay bro, hello hello, okay.
Hello, good evening అందరికీ. అందరికీ నమస్కారం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.